వినియోగదారుల హక్కులు మరియు చట్టాల గురించి ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జిల్లా consumer commissioner incharge president Saleem పేర్కొన్నారు. బుధవారం చిత్తూరు నగరంలోని కన్నన్ కళాశాల ఆవరణంలో జరిగిన జాతీయ వినియోగదారుల రక్షణ చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోసపూరిత ప్రకటనల పట్ల వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. వినియోగదారుల సంక్షేమం కోసం, వారికి అవగాహన కల్పించడం కోసం, వారి హక్కులను గుర్తించడం కోసం ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై నాలుగున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ప్రతి వస్తువు కొనుగోలుపై బిల్లును ఖచ్చితంగా పొంది మీకు ఉన్న అధికారాన్ని పొందాలని తెలియజేశారు. జిల్లా కమిషన్ యాభై లక్షల వరకు ఫిర్యాదు చేయవచ్చునని, అలాగే రెండు కోట్ల వరకు రాష్ట్ర కమిషన్కు ఫిర్యాదు చేస్తే సత్వరమే న్యాయం పొందవచ్చునని తెలిపారు. విద్యార్థులు వినియోగదారుల హక్కులపై అవగాహన పొందాలని ఈ సందర్భంగా వారిచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఓ శంకర్, ఎస్ఎస్పీఓ వెంకటరమణ, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వివిధ పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు.
వినియోగదారుల దినోత్సవం పురస్కరించుకొని పీవీకేఎన్ కన్నన్ కాలేజీ నందు మనము ఈ జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాతీయ వినియోగదారుల దాంట్లో మనకు సంబంధించినటువంటి లైన్ డిపార్ట్మెంట్స్ అన్ని పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరియు ఇక్కడ స్టేట్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్లో రెండు ఇతివృత్తాల మీద మనం కాంపిటీషన్ ఎగ్జామ్స్ నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా డిజిటల్ న్యాయపాలన ద్వారా సమర్థత సత్వర పరిష్కారం అనే దాని మీద ఇంగ్లీష్ అండ్ తెలుగు లాంగ్వేజెస్లో మనము స్కూల్ అండ్ కాలేజ్ లెవెల్లో కాంపిటీషన్ నిర్వహించి ఆ వచ్చినటువంటి పిల్లలందరికీ ప్రైజ్ మనీ ఇవ్వటమే కాక వాళ్ళల్లో ఈ చైతన్యాన్ని పెంపొందించేదానికి ఈ రోజు మనం ఈ గ్రాండ్గా డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఈ సెలబ్రేషన్ సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.